ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 16వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 16వ కీర్తన. ఈ కీర్తనలో భక్తి గలవారి ప్రవర్తన, దేవుని బిడ్డల యొక్క స్వాస్థ్యము, దేవుని బిడ్డల భవిష్యత్తు, ఈ మూడు విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. సౌలు దగ్గర నుండి పారిపోయినప్పటికీ దావీదు జీవితం ప్రమాదంలోనే ఉంది. రెండుసార్లు దావీదును చంపకుండా విడిచిపెట్టిన సమయంలో ప్రమాద తీవ్రత తగ్గినప్పటికీ కూడా పూర్తిగా అది ఆగిపోలేదు. దావీదు ఇంకా దేశదింబరిగానే తల్లిదండ్రులకు దూరంగా, దేశానికి దూరంగా, దేవుని మందిరానికి దూరంగా, ప్రజలందరూ ఒక జాతిగా ఆచరించే ఉత్సవాలకు, మతపరమైన పండుగలకు దూరంగా ఉన్నాడు. బహుశా ఈ కీర్తన ఆ దినాల్లో రాసి ఉండొచ్చు. సౌలు బ్రతికి ఉన్నంతకాలం దావీదు ప్రాణానికి ప్రమాదం తప్పదు. రెండవసారి దావీదు సౌలును చంపకుండా అతని ఈటెను తల దగ్గర ఉన్న నీళ్ల బుడ్డిని తీసుకుని కొండ చివరికి ఎక్కి పిలుస్తున్నాడు, సౌలును పిలుస్తున్నాడు. దావీదు సౌలు మీద దయతలిచి విడిచిపెట్టకపోతే సౌలు చచ్చిపోయి ఉండేవాడు. ఈ కీర్తనను మిక్టం కీర్తన అంటారు. మిక్టం కీర్తన. ఇటువంటివి మరో 5 కీర్తనలు ఉన్నాయి. 56, 57, 58, 59, 60. మిక్టం అనగా చెక్కబడుట లేదా చెరిగిపోకుండా రాయుట. ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ప్రతి మిక్టం కీర్తనలో పునరుత్థానమును గూర్చి ఒక చిన్న మాట ఉంటుందన్నమాట.
కాబట్టి దావీదు ఈ కీర్తన ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి అని కోరుతూ ఉంటాడు ఈ కీర్తనలన్నింటిలో. ఈ కీర్తనలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థానాన్ని గూర్చిన ఛాయ కనబడతా ఉంది. అపొస్తలుడైన పౌలు, అపొస్తలుడైన పేతురు గారు కూడా ఈ కీర్తనను ప్రస్తావించారు. నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అనే వాక్యం పేతురు ఎత్తి మాట్లాడతాడు. ఇది క్రీస్తు పునరుత్థానానికి సంబంధించిన ఖచ్చితమైన ప్రవచనం. దావీదు యొక్క దృక్పథంలో నుంచి, దావీదు యొక్క ఆలోచనలో నుండి ఈ కీర్తనను ధ్యానించి దీని నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలను గమనిద్దాం. మొదటిది, యెహోవా భక్తుని యొక్క ప్రవర్తన, అంటే భక్తి గలవారి యొక్క ప్రవర్తన. మొదటి 3 వచనాలు దేవుని బిడ్డల యొక్క 3 లక్షణాలను తెలియజేస్తున్నాయి. దేవుని సన్నిధిలో జీవించుట. 1-2 వచనాలు చూస్తే, దేవా నీ శరణు జొచి ఉన్నాను, నన్ను కాపాడము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదయో లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. దేవా నీ శరణు జొచి ఉన్నాను, నన్ను కాపాడు, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో మనవి చేస్తున్నాను. దేవుని గురించి దావీదు ఇక్కడ 3 మాటలు పలుకుతున్నాడు. ఆయన వలె, ఆయన యెహోవా, ఆయనే ప్రభువు. ఏవా అంటే ఎలోహీం అని అర్థం. ఎలోహీం అంటే సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తివంతుడు, సర్వాధికారి అయిన దేవుడు అనే అర్థాలు ఉన్నాయి. ఏల్ అనే మాట ఆయన శక్తిని, బలాన్ని సూచిస్తోంది. యెహోవా అనగా నిబంధన ప్రభువు అని అర్థం. ఆయన మానవాళిని రక్షించడానికి నిబంధన చేయడంలో ఆనందిస్తాడనమాట. ఆయనే నా ప్రభువు, ఆయనే సార్వభౌముడైన దేవుడు. ఈ గ్రహింపుతో దావీదు దేవుని వెలుగులో జీవిస్తున్నాడు. నా సృష్టికర్త, నా నిబంధనకర్త, నా యజమాని అయిన ఆయన వైపు నేను చూస్తున్నాను అంటాడు.
దేవుడు తన భక్తుల యొక్క కాపుదలన్నమాట. ఆయన ఉండగా ఏ భయము వెంటాడదు, ఏ శత్రువు బెదిరించడు. అందుకే నీకంటే క్షేమాధారం ఏదీ లేదని అంటున్నాడు. మన క్రియలను బట్టి కాదు కానీ తన దయ చొప్పున మనకు సమస్తాన్ని దయచేస్తున్నాడు. చాలా సంవత్సరాల క్రిందట ఇంగ్లాండ్లో ఒక పేద విధవరాలు ఉండేదట. ఆమె కుమారుడు చాలా అనారోగ్యంతో బలహీనంగా ఉన్నాడు. ఆ అబ్బాయికి తాజా పండ్లు పెట్టాలి. అది శీతాకాలం కాబట్టి పండ్లు చాలా ఖరీదుగా ఉంటాయి. అంత ఖరీదు పెట్టి ఆమె కొనలేదన్నమాట. ఒకరోజు అలా నడిచి వెళ్తా ఉంటే రాజుగారి తోటలో ఆమెకు కావలసిన పండ్లు కనిపించాయి. అయితే అవి అమ్మరు. ఆమె ఆ పండ్ల వైపు చూస్తూ అలాగే నిలబడిపోయిందంట. ఇంతలో యువరాణి తోటలోకి వచ్చి ఆ విధవరాలు పండ్ల వైపు ఆశగా చూస్తూ ఉంటే ఆమె కొన్ని ప్రశ్నలు వేసిందంట. అప్పుడు ఆ విధవరాలు మొత్తం పరిస్థితి అంతా వివరించింది. ఆ యువరాణి స్పందించి కొన్ని పండ్లను కోసి ఆమెకి ఇచ్చిందంట. ఆమె కొన్ని చిల్లర నాణ్యాలు ఆ యువరాణికి ఇవ్వబోతే, నేను ఈ దేశపు యువరాణిని, నీవు నాకు డబ్బులు ఇవ్వని అవసరం లేదు, నేను ఉచితంగానే వీటిని నీకు ఇస్తున్నాను అందట. అలాగే మన దేవుడు తప్ప మనకు వేరే క్షేమాధారము లేదు అనే విషయాన్ని దావీదు ఒప్పుకుంటున్నాడు. మన ప్రభువు మనల్ని తృప్తిపరిచే దేవుడు. ఆయన సార్వభౌముడు. ధనవంతుడైనటువంటి ఒక రోమీయుని దగ్గర మార్సెల్లస్ అనే నమ్మకమైన సమర్థుడైన బానిస ఒకడు ఉండేవాడట. ఆ ధనవంతుడికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఆ కుమారుని ప్రవర్తన వలన తండ్రి అంత విసిగిపోయాడట. ఆ రోమీయుడైన ధనవంతుడు చనిపోయిన తర్వాత ఆయన రాసిన వీలునామా చదివితే దానిలో ఆస్తి అంతా తన బానిసైన మార్సెల్లస్ పేరున రాసేశాడంట. అయితే తన ఆస్తిలో ఏదో ఒక దాన్ని తన కుమారుడు తీసుకోవచ్చు అని రాశాడంట. మిగిలిందంతా మార్సెల్లస్కు చెందుతుంది అని రాశాడు. ఈ వీలునామాను చదివిన వెంటనే ఆ ధనవంతుడు కొడుకు అన్నాడు, అయితే నేను మార్సెల్లస్ను తీసుకుంటాను అన్నాడంట. అంటే మార్సెల్లస్ తనతో ఉంటే ఆస్తి అంతా తనతోనే ఉంటుంది.
కాబట్టి మనకి దేవుడి కంటే క్షేమాధారం ఏది లేదు. మూడో వచనాన్ని చదివితే, నేను ఎలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు. అంటే దేవుని బిడ్డలు దేవుని బిడ్డలతోనే నివసిస్తారు. నేను ఎలాగందును అంటున్నాడు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు. లోకంలో ఉన్న గొప్పవారితో స్నేహం చేయడం కంటే దేవుని బిడ్డలతో కలిసి ఉండడమే ఆనందకరమని దావీదు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. సౌలు కుమారుడైన యోనాతాను దావీదును అరణ్యంలో కలుసుకోవడానికి వచ్చాడు. దావీదును బలపరిచాడు. అయితే ఆ తర్వాత యోనాతాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. యోనాతాను గొప్పవాడే అయినా సరే దావీదు అతని మీద ఆనుకోలేదు. భక్తులు అనే మాటకు పరిశుద్ధులు, ప్రత్యేకింపబడిన వారు అనే అర్థాలు ఉన్నాయి. దావీదుకు దేవుని పరిశుద్ధులతో ఉండడమే ఇష్టం. మారు మనసు పొందిన ప్రతి విశ్వాసి తన సహోదరుని ప్రేమించువాడు మరణములో నుండి జీవంలోకి దాటి ఉన్నాడు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. మూడవది, దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించుట. నాలుగో వచనం చదివితే, యెహోవాను విడిచి వేరొకను అనుసరించి వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్తపానీయ అర్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులనెత్తను అంటాడు. దావీదుకు విగ్రహారాధన గురించి తెలుసు. గాతులో ఉన్నప్పుడు ఫిలిష్తీయుల దేవత అయినటువంటి సగం మనిషి సగం మత్స్యం రూపంలో ఉన్న దాగోను విగ్రహాన్ని చూశాడు. మోయాబులో కెమోషు విగ్రహాన్ని చూశాడు. అటువంటి వారితో దావీదు సాంగత్యం చేయదలుచుకోలేదు. అతడు దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దుష్ట స్నేహాలకు దూరంగా ఉన్నాడు. మనం కూడా అలాగే జీవించాలి. రెండవ విషయాన్ని మనం చూస్తే దేవుని భక్తుల స్వాస్థ్యం. 5-6 వచనాలు చూస్తే, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. ఇశ్రాయేల్లో ప్రతి ఒక్కరికి కుటుంబ స్వాస్థ్యం ఉంటుంది. అయితే సౌలు అనుచర గణం దావీదుకు ఆ స్వాస్థ్యం లేకుండా చేశారు. అతని తల్లిదండ్రులేమో మోయాబులు ఉండిపోయారు. అయితే దావీదు భయపడలేదు, బాధపడలేదు. యెహోవాయే నా స్వాస్థ్యము, ఆయన నాకున్నాడు చాలు అనుకున్నాడు.
ఇంగ్లాండ్ రాజుగారు అయినటువంటి 6వ జార్జిని గూర్చి ఒక చక్కటి కథ ఉంది. ఆయన సింహాసనాన్ని అధిష్ఠించక ముందు మారు మనసు పొందిన విశ్వాసిగా ఒక చిన్న సంఘానికి వెళ్ళి అక్కడ వారం వారం జరిగే బైబిల్ తరగతికి హాజరయ్యేవాడు. ఆయన రాజు అయిన తర్వాత వెళ్ళే అవకాశం లేకపోయింది. కొన్నాళ్ల తర్వాత ఆయన కెనడాకు అధికార పర్యటనకు వెళ్ళినప్పుడు అధికారులు ఆయనను బ్రిటిష్ కొలంబియాకు, అంటే రెడ్ ఇండియన్స్ నివాసాలకు తీసుకుని వెళ్ళి అక్కడ పేరు పొందిన గ్రామ పెద్ద అయిన వైట్ ఫెదర్ అనే అతన్ని పరిచయం చేసి రాజుగారి కోసం ఒక పాట పాడమని అడిగారు. రెడ్ ఇండియన్స్ జానపద పాటలు పాడతారు అనుకున్నారు, కానీ ఆ గ్రామ పెద్ద క్రైస్తవుడు కాబట్టి అతని మనసులో మరొక పాట ఉంది. వెండి బంగారాల కన్నా నాకు యేసు చాలు, అనంతమైన ఆస్తి కంటే నాకు యేసు చాలు, మహాసామ్రాజ్యానికంటే గాయపడిన ఆయన చేతులు చాలు, యేసే నా స్వాస్థ్యం అంటూ పాట పాడాడంట. అధికారులు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. పాట ముగించగానే రాజుగారు లేచి ఆ వైట్ ఫెదర్ చేయి పట్టుకుని నాకు కూడా ఏసే స్వాస్థ్యం అని చెప్పాడట. రెండవది దేశములో స్వాస్థ్యం. 6వ వచనం చదివితే, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. ఈ కీర్తన రాస్తున్న సమయంలో దావీదుకు స్వాస్థ్యం అంటూ ఏమీ లేదు. కొండలలో గుహల్లో నివాసం చేస్తున్నాడు. మరి ఈ మాట ఎలా రాస్తున్నాడు? ఇది విశ్వాసపు భాష. విశ్వాసపు భాష. చాలా సంవత్సరాల క్రితం సమూయేలు ప్రవక్త బెత్లెహేముకు వచ్చి దావీదు తల మీద నూనె పోసి ఇశ్రాయేలుల మీద రాజుగా తనను అభిషేకించిన విషయం అతడు మర్చిపోలేదు. ఒకనాటికి ఇశ్రాయేలు దేశం అంతా తనదే అవుతుంది. దీనిని సౌలు ఆపలేడు, ఎవరూ ఆపలేరు. మనకు కూడా వాగ్దానం ఉంది, ఏంటో తెలుసా? మనం ఆయనతో శ్రమ పడితే ఆయనతో పాటు ఏలుదుము. మూడవ మాట ఈ అధ్యాయంలో మనం చూస్తే దేవుని బిడ్డల భవిష్యత్తు. దేవుని బిడ్డల భవిష్యత్తు 7వ వచనం నుంచి 11వ వచనం వరకు. దావీదు భవిష్యత్తు రెండు రకాలుగా ఉంది. ఒకటి ఇహపరమైనది, రెండు పరలోక సంబంధమైనది. ఇహపరంగా మనం చూస్తే, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంగము నాకు బోధించుచున్నది, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు, నేను కదల్చబడను అంటున్నాడు. దేవుని బిడ్డలకు మూడు రకాలైన లాభాలు ఉన్నాయి. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది.
అందుకే దావీదు అంటున్నాడు, గత కాలంలో ఇవ్వబడిన ప్రతి మార్గదర్శకాలను ఈనాటి ప్రజలు విస్మరిస్తున్నారు. అందుకే ప్రజలు కలవరంతో, భయంతో, ఒంటరితనంతో బ్రతుకుతున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మానసిక నిపుణుల కోసం ప్రజలు పరుగులెడతా ఉన్నారు. సమస్యల పరిష్కారాల కోసం మాంత్రికుల దగ్గరికి, సోది చెప్పేవారి దగ్గరికి పరుగుపడుతున్నారు. అయితే క్రైస్తవుడికి ఆ అగత్యం లేదు, ఆ అవసరత లేదు. దేవుని చేత నడిపించబడడం అతనికి తెలుసు. ఒకటి, దేవుని చేత నడిపించబడ్డాడు. రెండవది, దేవుని చేత కాపాడబడతాడు. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. దేవుని కాపుదల ఎలా ఉంటుందో మనకు తెలుసు. అందుకే భక్తులు అన్నాడు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, నేను కదల్చబడను. పూర్వకాలంలో ఖడ్గాలతో యుద్ధం చేసేటప్పుడు సైనికుని సహాయకుడు అతని కుడి పక్కన ఉండేవాడు. దేవుడు తన కుడి పక్కన ఉండి తన శత్రువుల నుండి రక్షించడం దావీదు చూస్తా ఉన్నాడు. అవిశ్వాసులకు ఇటువంటి కాపుదల ఉండదు. మూడవది, దేవునిలో ఆనందిస్తాడు. 9వ వచనంలో, అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితంగా నివసిస్తూ ఉంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుని బిడ్డలు స్వరమెత్తి సంతోషగానాలు చేస్తారు. ఇది విశ్వాసులకు వసగుడే ప్రయోజనం. మనం దేవుడిచ్చే నెమ్మది, దేవుడిచ్చే విశ్రాంతి, దేవుడిచ్చే ఆనందం, ఈ మూడు దేవుడు తన బిడ్డలకు ఇస్తాడు. దేవుని బిడ్డలకు ఇంకా మంచి జరగబోతుంది, ఇంకా మంచి జరగబోతుంది. దేవుని బిడ్డల భవిష్యత్తు ఇహపరమైనది చూసాం. దేవుని చేత నడిపించబడడం, దేవుని చేత కాపాడబడడం, దేవునిలో ఆనందించడం. మరి పరలోక సంబంధమైనది 10, 11 వచనాల్లో చూస్తే ఇక్కడ దావీదు రాబోయే జీవితంలోకి, అంటే భవిష్యత్తులోకి తొంగి చూస్తున్నాడు. అదే పునరుత్థానం. దావీదుకు ఇది దైవ ప్రత్యక్షత. 10వ వచనం చదివితే, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీవు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీవు. ఇది పునరుత్థాన సత్యం. దీనిని దావీదు ముందుగానే చూశాడు. పాత నిబంధన భక్తులకు మరణం మీద పెద్ద అవగాహన లేదు.
ఆత్మ పరదేశికి వెళితే శరీరం మట్టిలో కలిసిపోతుంది అనుకునేవారు. మనిషి జీవితం ఇక్కడతో అంతం కాదని దావీదుకు తెలుసు. ఎందుకంటే దావీదు క్రీస్తును ముందుగానే చూస్తున్నాడు. అతని విశ్వాసం పాత నిబంధన దాటి క్రొత్త నిబంధనలోకి అడుగుపెట్టిందనమాట. దావీదు గొప్ప భక్తుడే అయినప్పటికీ అతడు దేవుని పరిశుద్ధుడు కాదు. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే దేవుని పరిశుద్ధుడు. పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే యేసుక్రీస్తు ప్రభునందు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభు పాపరహితుడు కనుక సమాధికి పాతాళానికి ఆయన మీద అధికారం లేదు. ఆయన పాతాళానికి వెళ్ళి ఆ చీకటి లోకంలో శిలువ విజయాన్ని చాటి చెప్పాడు. ఆయన శరీరం సమాధిలో 3 రోజులు ఉన్నప్పటికీ కుళ్ళు పట్టలేదు. తర్వాత ఆయన లేచాడు సమాధి నుండి, మృత్యువుపై విజయం సాధించాడు, శత్రువును ఓడించాడు. ఆయన జయశాలి అయి నిత్యము జీవించడానికి మధ్యవర్తిగా ఉండడానికి లేచాడు. ఇదంతా దావీదు విశ్వాస నేత్రంతో చూశాడు. యేసు ప్రభు మరణం ద్వారానే మరణాన్ని పెకలించి విజయోత్సవంతో వాటిని తీసుకువెళ్ళాడు. 11వ వచనంలో మనం చూస్తే రాకడలో ఎత్తబడుట అనే సత్యం ఇక్కడ కనబడుతుంది. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవంట. దావీదు విశ్వాసం ద్వారా ఇంకా ముందుకు వెళ్ళి రెండవ రాకడలో సంఘం ఎత్తబడుట చూస్తున్నాడు. జీవ మార్గము అనేది మరణముతో మొదలై పరలోకంలో ప్రవేశించి క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండుటతో ముగిసింది జీవమార్గం. దేవుని బిడ్డల యొక్క భవిష్యత్తు ఇదే. యేసు ప్రభు ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. మనము కూడా దేవుని కుడిపార్శ్వమున ఉండబోతున్నాము. అక్కడ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖాలు ఉన్నాయి. ఎటువంటి సంతోషాలు ఉంటాయో దేవుడు మనకు చెప్పలేదు. ఎటువంటి సంతోషాలు ఉంటాయో దేవుడు మనకు చెప్పలేదు. కానీ ఏమి ఇవ్వబోతున్నాడో, ఎటువంటి సంతోషాలు ఇవ్వబోతున్నాడో మనం వేచి ఉండాల్సింది. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం ప్రారంభిద్దాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.